అనుకున్నా
పంజాది అనుకో.
బామరే అమరావతి దేవి కొయ్య పళ్ళు పోతారే బామ, బల్లలు గుచ్చున కడ పళ్ళు ఆపమాన బామ బామ ఆపమన్నా భేదమే ఆపమన్నా భేదమే బామ. ఒక దేవుడు మెచ్చిండా ఓ బామ, పొలమోడి కట్టేనా అమరావతి మెచ్చిండా ఓ బామ, పరమోడి కట్టేనా ఓ బామ. బామ అమరావతి దేవి ఏ దేవుడైనా మెచ్చి కొడుకులో బిడ్డన ఓడి కట్టేనా? నీకేమైనా బర్ర బర్ర అనిపిస్తా?
లే నీ అసంటోడేనాట పిచ్చకుంటోడు పిల్లల కంటే నూనె లేక నూతులు వేసుకున్నాడట.
అయ్యో నీ ఆ చోట ఆడపిల్ల
నీ అసంటోడేనాట పనిగల్లోడని పందిరేమంటారట, కుక్క దగ్గర తగిలి కూలైపోయిందట.
కింద బండి ఉన్నది కుక్క కాదు, ఇక తాకినప్పటికైనా గుంజ కూలిపోద్ది. ఏమున్నదమ్మా అలా?
ఈ కారంతా కోడు దుకాణం పెట్టుకుంటే ఉన్న గిరాకంతా పురాగా మారిపోయిందట.
నువ్వు వచ్చే సొల్లేనా దుకాణాలు ఇయ్యలేని ఎవరేస్తారు అల్లకు?
సట్టగలోడు సుట్టమేస్తున్నాడ, రొయ్యగల రోలెక్కి చూసిండట.
వాడు కాలు కురసగున్నాడు మీదికి ఎక్కి చూసిండు, ఏమున్నది అలా?
ఏ సందాకోడు వ్యవసాయం పెట్టుకుంటే గీరిక తిన్న గింజలేదట. పో
కాలం అయినప్పుడు జనగాంలోన కట్ట కింద పది పుట్ట బట్టలు పడి నరసన్న అసంటోడు ఎగిలైతే జనగాం కొరన్న కట్టకే తిరుగుతూ డోలు పట్టుకొని ఈ తిరిగా పంటెట్ట మంది పరిశాన అయ్యేది. ఏడు సుతమైనా మరి ఎట్ట అవుతుందో ఇక అంతేనంటవా? ఏంటవా బామాని అమరావతి దేవి నీవు. అరే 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 అఘోరమైన అడిలోన కనబడగుళ్ళు పాడబడగుళ్ళు బాదా శివ చెమ్ములు గుళ్ళు. మరి అప్పటికైనా ఇప్పటికైనా ఎట్లుంటది బామ? గుళ్ళు పడావు పడిపోయినాయి అంటే ఉన్నోడు పోయి ఉన్నోనిక పది ఇస్తాడు, లేనోడు పోయి ఉన్నోనిక పది ఇస్తాడు. ఉన్నోడు పోయి ఉన్నోనికి అన్నం పెట్టేవాడు తెలివి కల్లోడు కాదు, ఉన్నవాడు పోయి లేనోనికి అన్నం పెట్టి పేదోని పేరు తెచ్చినోడు తెలివి కల్లోడు. ఏ గుడిలోనే భగవంతుడో, ఏ పుట్టలోనే నాగశేషుడు, ఆ గుడిలోనే పోయేద్దామన్న బాబా సత్యసామేత నా గుడి వేడి పోదామన్నారా? బేలాగున్నాడో చూద్దామమ్మా,
శ్రీశైల స్వామి వాసుడు శంకరుడు అమ్మ,
ఎలాగున్నాడో
చూద్దామమ్మ శ్రీశైల స్వామి వాసుడు శంకరుడు అమ్మ.
దాన ధర్మము అయ్యాను, దాన
ఐదు ఎర్రలెల్లో యమ్మ దాన ధర్మము చెయ్యవేలో.
అరే కాశీ కైలాసం తిరిగాక, కాశీ కైలాసం తిరిగాక
రెండు మంచం కోలో యమ్మ కాశీ కైలాసం తిరిగిన కాళ్ళు.
చదువు శాస్త్రం
చదువు శాస్త్రము వెనుడి చెవులు అవి రెండు రత్నం చెవులో యమ్మ చదువు శాస్త్రము వెనుడి చెవులు.
ఓ చేతులు శనిగలి శని
శనియ బాబల దేవుడు మంగళమూర్తి శక్తి కర్త సంగముడు పుట్టు గజ్జాల మన శంభువినికి పుట్టంగా వెననంది నెత్తి.
భార్య భర్తలు కాదు నాలుగురు సుత్తులు వడిగా నాలుగురు కదా వారి భర్తలు అంకార శివదేవుడు నాడి ఓంకార నాదముతోటి పూజ పూజ చేస్తామన్నారు వాళ్ళు.
అలల ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
జంగమ వేషము వేసి గంగను దాసి
తలపై జంగమ వేషము
వేసి తలపై గంగను దాసి గంగను మోసిన నీవయో బల శంకర హర హర ఓ శివ శంకర.
తలపై గరుడవు చేతుల
శూలం బట్టి నాగును చుట్టి శూలం బట్టి మెడలో నాగును చుట్టి మేలిన కైలాసపతి వయవో బల శంకర హర హర ఓ శివ
మెడలో చేతుల మెడలో కైలాసం కైలాసపతి
ముండ కొడుకు
ఆ,
కళ్ళు నాడ నీకు?
దయ్యాన్ని మొక్కుతున్నా, భూతాన్ని మొక్కుతున్నా, పట్టి లేని మొక్కుడు ఎడవ చేత మొక్కుతారు ఎవరన్నా?
అరే గట్లగాదే పిచ్చిదానా, కుడి చేయి పాపం చేయి.
ఆ ఎందుకు
ఇది లొల్లి లేని కాడ లొల్లి తెస్తుంది, జవడం లేని కాడ జవడం తెస్తుంది.
అవును.
ఇది అవ్వను కొడుతుంది, అక్కను కొడుతుంది, చెల్లెని కొడుతుంది, పిల్లాన్ని కొడుతుంది. కాబట్టి ఇది ఎవ్వల జోలికి పోదు. ఇది పొద్దుగాల లేసుడితోనే ఐదున్నరకు అలారం మొగుడుతోనే లాటరీల పన్న మడికట్ల పన్న పళ్ళ పుల్లు వేసుకొని పూజలు చేస్తుంది. ఇది లక్ష్యంగా చేయి దీనికి మొక్కు.
శివుండ కొడుక చీకటి వెన్నెలలోన పూసిన
కటి వెన్నెలలోన పోవుగానా, వెన్నెలలోన
చీకటి వెన్నెలలో పూసిన పూలముగా చీకటి బాపి వెలుగులు చూపిన మార్కండేయుని మదిలో గల శివలింగ
పోవుగానా అంటే ఏని మదిలో కలసి లింగములో ఉదయించి, ఏని మదిలో కలసి లింగములో ఉదయించి
మార్కండేయుని మదిలో గల శివలింగములో భక్తులు బ్రోవగా వచ్చిన శివుడవు
ఓం నమః శివాయ.
శివశంకర అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర
భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
ఆ కైలాస
శిఖరాలను ఉంటివో కైలాస శిఖరమున నువ్వుంటివో, నీలయందు తలయందు మేముంటివో. నువ్వుండే శివపురము చేరేదెలా, నువ్వుండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా. ఓ కరుణాకర ఓ కరుణించవా, ఓ గంగాధర ఓ గౌరీధర, కరుణించు కాపాడు ఓ మాధవా. అయ్యో కరుణతో మమ్ము ప్రభు గణనాయక, కరుణతో మమ్ము ప్రభు గణనాయక, వేద ఓంకార వరణాయ శుభనాయక. హరే రామ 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 రామ. భార్యగా భర్తలిద్దరే దేవమాయమ్మ, అరే శాంభవి గంభీరమైనది జగ జగదంబ.
దేవా జంగమయ్య కాదు తండ్రి అయ్యో. భార్య భర్తలు అఘోరమైన పూజ చేసినాడు. అమ్మవారి కన్నీరు ఎగసింది కన్నీరు ఏడు వదనాలు చుట్టుముట్టగా ఎండికొండ మీద దేవదేవుడు దేవా జంగమయ్య భగవంతుడు కళ్ళ చూచిండు. స్వామి గుండెలు గుబిలు రో గుబిలు గుండెలు గుబిలు రో గుబిలు స్వామి దేవాలయ సంగమయ్య
రంగమయ్యారే
గడ గడ మన గాథలు పెట్టారు.
గాడలు పెట్టేనా
స్వామి దేవాలయ సంగమయ్య గడ గడ ఖాతలు పెట్ట అయ్యమయ్య మొదలు పెట్ట ఆడికత్త ఉన్నాడమ్మా రామ రామ.
రామ రామ
స్వామి దేవ సంగమయ్యో రామ రామ.
రామ రామ
బామా పార్వతి రామ రామ.
రామ రామ
దేవి పార్వతి రామ రామ.
రామ రామ.
ఓ బామా పార్వతమ్మ ఎండి కూడా వినగినట్టు లేకుతాడు మూడో మొత్తం నిన్ను ఆకాశం ఒకటి మిరుగుల వర్షం కురుతుంది. ఉన్నోని ఇల్లు కాలిపోయానా, పేదోని భార్య చనిపోయానా, అన్నమున్న కన్నీరా అన్నం లేని కన్నీరా, ఎవరి కన్నీరు బాబా,
నాదా నారువోషం వల్ల నీరు పోతావు, నీరు పోషం వల్ల నారు పోతావు, పుట్టిన వారికి పెళ్లి చేస్తావు, పెరిగిన వారికి పెళ్లి చేస్తావు. పది అవతారం నాది, పదకొండు అవతారం నీది. ఎవరికి కన్నీరైనా నీకే తెలిసిన నాకు తెలియదు.
ఎవరి కన్నీరైనా నీకు తెలియదు ఉన్నావు తప్పని పడే వాళ్ళమ్మ.
ఈ ముంగట కూర్చున్న పది మంది వెనక మన ఆరుగురిది అవి నీ ఒక్కనియే.
వాళ్ళు పాప దెబ్బలైతే ఎందుకమ్మా
ఇవాళ మన పక్కపంటి గౌరీలు కథ ఉంటే ఇష్టపెట్టి ఊరు కథ కచ్చినాం. కథ మంచుకుంటేనా గల్లలు ఏరేసుకుంటూ పోతాం. కథ మంచిగా లేపోయింది అనుకో, జనగా నుంచి సుక్క కౌర నచ్చిండు పదిహేను వేల రూపాయలు రెండు పులి బాటిలు తీసుకున్నాడు. కథ మంచిగా చెప్పలే మంచిగా చెప్పలే వాని కథ విన మానవి వాని విన మానవ అద్దు మోయ అంటు.
వాళ్ళు అంటారు, నువ్వే అంటారవా?
ఇప్పుడు అనకున్న కానీ రేపు పొద్దుగాల చేనులల్లా చెలికల్లా వాళ్ళకి ముచ్చట్లు పెట్టుకున్న కాడ ఏం పని?
అంతే అంతే.
ఇక నీ ముచ్చటే ముంగటేసుకుంటారు.
అంతేనా? ఇంట బాబా మారి అలా నాటు భగవంతుడు హరిచేతులు అంజలో గొలక జగ మచ్చులకు మేనలోకి దర్శి వ్యాపారం దూడంగా బామాయి కన్నీరే వద్దనగా అమరా సింగురు ఎవరు వేరే రాదు అమర సింగు రాదు తన భార్యడు బాలరు అమరావతి దేవి. అమర సింగు రాజు తోడ పుట్టిండు రాజు ధన సూర్య మహారాజు ధన సూర్య మహారాజు పుత్ర సంతానం లేక నలుగురు భార్యలు చేసుకున్నాడు. ధన సూర్య మహారాజు సంతానం లేదు, అమర సింగు మహారాజు సంతానం లేదు. అమరావతి అఘోరమైన పూజలు చేస్తుంది. అమరావతి దేవి పరవతి వతరాలు తమిళారి శిరోమణి ప్రతిభత మరి ఎంత కానాడు అమరావతి కన్నీరు ఉన్నదమ్మా.
మరి తల్లి వద్ద కొడుకుల సంతానం బిడ్డల సంతానం ఉన్నదా? ఉంటే ఇచ్చిరాపో.
కన్న తల్లి ఎంత చూడు ఇంటిలోన భగవంతుడు ఏమన్నాడు? బామా పార్వతమ్మ నేను పోతాను ఇంటికాడ బయలేం. మరి
బయలంగానే ఉంటా బా, తాతను ఉంచుకుంటా పో. కావాలి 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 పెట్టుకుంటా అంటాను.
కావాలి పెట్టుకుంటావా? వెంకటే తాతనా? ఇంటి ముందర
వెంకట వెంకటేష్ తాతను వెంకటేష్ తాతను కావాలి పెట్టుకుంటా అంటాం.
వెంకటేశ్
వెంకి వెంకి తాత.
దేవా సంగమయ్యా అలా నాడు భగవంతుడు భూలోక నగరం వెళ్ళిపోతాడన్నాడే. హరడే నారాయణ బరడి భగవన్
భగవాన్ నారాయణ బరడి,
నారాయణ బరడి
భగవాన్ నారాయణ బరడి,
ఇత్తులోన మొలక దాని గురము తెలవని,
దాని ఈడ నిలవనిది,
ఇత్తులోన మొలక దాని గురము తెలవని,
దాని ఈడ నిలవనిది,
ఇత్తుల మొలక మొలకల తీగ పూతల కాత కాతల పండు పండు నిన్నవాడు పరమజోయి ఫల ఫల ఎంటిక నడవక ముందు పంటి నాయి రుచి తప్పక ముందు కన్న కొడుకు కాదనక ముందు
కొన్న కోడలు దూషించక ముందు
ఇనుక పొరుగు ఇల్లేన వానికి
ఇంటి మీద జోలెక్కడిది,
పరాయి పురుషుల గోరించరికి పతివత ధర్మాన్ని
పద్మ ధర్మం ఎక్కడిది,
మోటు కూతలు కూసిన బొడ్డికి మొగడి మీద జోలెక్కడి
మొగల మీద జోలెక్కడిది,
సందులు బొంతులు తిరిగేదానికి సంసారం
సంసారం జోలెక్కడిది,
గాడిద చాటలు మానని వానికి
గంగా స్నానం లేనే లేదు,
సెర్రల్లుండే గుడ్డి కొంగకు
చెరుకు పాల తీపెక్కడిది,
సర్వరోత దిన ఊర మందికి
పరవన్నవరు సెక్కడిది,
పెండల వండే కిరీటానికి బెల్లం పైరు చెక్కడి ఫల ఫల మంత్రం నేర్చిన వాడు దరిముట్టక
తడి ముట్టకపోరెన్నడికి
నారాయణ బరడి
భగవాన్ నారాయణ బరడి.
నాడు భగవంతుడు ఎట్ట ఉన్నాడు? చిన్న చిన్న వస్త్రాలు చంద్రకాయ ముక్కలు మూత ఉడకల పేరు ముందు మూడు గంజల ఐదు దీవనాల తోటి అయ్యా దొంగ అయ్యా కుర్ర గల్లవాడు భోజ కొండ నాయకుడి. ఆనాడు భగవంతుడు ఎద్దు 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 మోచ ఎండు దోలే గుర్ర మోచ బౌడి దోలే గావులోనే గంటలు గుమ్ములో అయ్యా భూలోకానికి
భగవంతుడొచ్చిందా
గుల్లల్లా భక్తులా
కళ్ళవారా చూసేనా?
నీ రక నేను చూడలేదు.
ఏమైంది?
అబ్బో తిరి చీర కట్టింది, అయ్య మొక్కేది మొక్కుతాడు, అయ్య మొక్కి మొక్కి అయ్య ముక్కు చూడు తొక్కు చిప్పోలు అరిగిపోయినట్టే ఉన్నది.
అవును.
నిన్న వద్ది కౌర్యం దగ్గర చిట్టాల కాడ కథ చెప్పినాం మనం. దానివల్ల చెప్పులు ఇడిచి ఇంట్లో పోయి అన్నం తినేసే వరకు ఎవడో పాత చెప్పులు ఇడిచిండు, వీడు కొత్త చెప్పులు దాచుకపోయిండు.
ఈయన కొత్త చెప్పులు వేనాయని నూకున్నాడా?
ఏం చేసిండు?
మబ్బుల మూడు గంటలకు మందు తాగినా కట్టిడు చూసిండు. ఎవరి ఆడోళ్ళ చెప్పులు వేసుకొని వచ్చి ఆటోలో ఊకున్నాడు ముండ కొడుకు.
ఇలా కథ రాక పొద్దుగాల నీళ్ళు పెట్టుకుంటూ ఆయన కట్టెలు లేకపోతే చెప్పులతోని.
అంటే గనగన గంట
గంట కొట్టురా దేవతంగా అయ్యా.
గనగన గనగన గంట కొట్టి మో మో బయట అయ్యో గనగన గంట కడుపుల మంట మూడు తోలు తింట మూల వంట అప్పులోడైతే చెప్పుతోడు కొట్ట గనగన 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 గన భవతి విషాదేవి.
ఏమిటే ఏమిటే భామా భామా అమరావతి నీకు ఓ భామా. ఏయ్ నీ కమలి కొట్టాడు. ఆ లెఫ్ట్, ఆ రైట్, ఆ లెఫ్ట్, ఆ సీదా, ఆ రివర్స్,
ఇటు తిరుగు. ఎక్కడ మిమ్మల్ని ఏ తోడు కలిపినా మిమ్మల్ని ఇద్దరిని
ఆ రివర్స్, ఆ సిడౌన్.
గది
ఉన్నదా భయం?
ఉన్నది ఉన్నది
ఉన్నదా? నేను ఎవరిని అనుకుంటాను?
నా మిండేరు అనుకుంటాను.
ఎవ్వ అందుకనే లబ్బరు గుంజి అంతనే గుంజాలే. ఎక్కువ గుంజితే బాగా తాగినాక సెటిల్ అంటది. అయినా కానీ అలలనంగానే నాకు జలజల అనే. అయినా కానీ వచ్చిన వాళ్ళు చూసే తాగుపోయి
నేను చూసిరా అన్నా?
ఎల్లిపోయేంత మొగడైనా ఎనుకుండాలి, ఏనుగంత ఆడదైనా ఏనుగంత ఆడైనా ఎనుకుండాలి, ఎల్లిపోయేంత మొగడైనా ముంగట ఉండాలి. నా మీదికెళ్ళి పోయి సంసారం చేస్తావు అక్కడికి పోయి చూసా
రామ రామ పో.
ఓయ్యా, ఎప్పుడో కూర్చున్నది నీ భార్య.
చూసినా అది రజకర దాడప్పుడు రాయసరాలైంది అది.
మీరు నూట పదేళ్ళు అయినా బుద్ధి.
విన్నావా నా కథలు చూసి రారా మీరు?
చూడలేదు.
నా జిల్ల పేరు ఎప్పుడైనా చల్లమనాలే.
పిల్ల పేరు చెప్పదరే
ఒక్క నిమిషం అన్నా ఆగిపోతుంది కాదు, యువతలు పెడుతుంది.
ఏ ఎందుకు ఆగుతావు మరి? మాది ఓడుతుంది.
ఆ వచ్చినోడు కూడా చూసేస్తావు. అరే రామ రామ రామన్న రామ రామ వై రామ రామ అమర సింగ్ రాజు చూడే రామన వై రామ రామ. గుడి ముందు కట్టినాడు రామన ఓ రామ రామ. అరే నీటి కమ్మకి వస్తే పక్కెట్ రస్కెల్ బేస్ సలే బొమ్మర్దే.
ఏం కావాలా?
నీకేం కావాలరు?
ఎండు కావాలా?
ఎండు కావాలన్నా తీసుకోబా, బంగారం కావాలన్నా తీసుకోబా, ముత్యాలు కావాలన్నా తీసుకోబా, నా పిల్లం కావాలన్నా తీసుకోబా.
తీసుకోపో. బంగారం కావాలా? తీసుకోపో. ముత్యాలు కావాలా? తీసుకోపో. నా పిల్లం కావాలా? తీసుకోపో.
కూలిదే
పోతది.
అది కైకిలు అనుకుంటారా కూలి అనుకుంటారా పోతుంది అంటే.
నువ్వే తీసుకోపో అంటిగా పత్తేరా అంటాను.
ఇక మన దగ్గరతో వలిగింది కానీ అడిగిపోయి ఏరుతావు కానీ
ఏ వాడిని వాడిని మంచిగా ఉంటాడు తెల్లగా.
ఈ దొంగ మన పత్యం మా పత్యం గుడ్డి గుడ్డి కనబడుతుంది, మంచి పత్యం తెల్ల కనబడుతుంది.
నీకే నమ్మకం లేదా తెల్ల మీద?
వచ్చినా ముసలోడా నువ్వు ఎందుకొరకు వచ్చినవురా?
రాజా అమరసింహ మహారాజా, ఇవాళ చూడు, నీ భార్య ఇటు తోలుతావా మరి? నీతోటే మాట్లాడన్నా
అరే అట్లా కాదురా, నాతో మాట్లాడితే నీ డీజిల్ వస్తుందండి పెట్రోల్ వస్తుందా? ఆ ముచ్చటేంతో నాకు చెప్పరాదు.
అయితే నీతోటి మాట్లాడితే ఏం ఖర్చు అవుతుంది అంటావు? రాజా అమరసింహ మహారాజా, మరి ఇవాళ ఎంత చూడు అయ్యా, నీతోటే మాట్లాడమంటావా?
పొలం ఇస్తావా?
నీకు ఫలం ఇస్తా, నీకు ఇచ్చేది కాదయ్యా,
అదేంతో నాకు
నువ్వు అంటావురా
నీ భార్యకే ఇయ్యాలే.
అన్న భార్యక అవ పోయే
డబ్బులు నీకు.
ఏంటిది?
ఆ వచ్చినాడు రమ్మంటాడు, గుల్లిస్తున్నాడు అప్పుడు
అయ్యా
గుడి ముంగట పొలం ఇస్తున్నాడు పో.
కన్న తల్లి ముఖం చూసే రాదు అమరసింగు రాదు. అరే రే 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 రామ, ఓ బిడ్డ అమరావతి దేవి అమ్మా, ఏ ఊరు? అరే రే మాయమ్మ, ఆ దేవా జంగమయ్యా, ఏ ఊరు ఉన్నదమ్మా ఓ తల్లి, నీది ఏ పల్లె ఉన్నదమ్మా దేవరాని? ఏ ఊరు ఉన్నదమ్మా కన్న తల్లి, నీది ఏ పల్లె ఉన్నదమ్మా దేవరాని? కొడుకుల కన్న వారే కన్న తల్లి, నువ్వు కోడళ్ళ తెచ్చినామా కన్న తల్లి? బిడ్డల కన్న వారే మాయమ్మ, నువ్వు ఒకరింటికి ఇచ్చినామా ఓ దేవి?